ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన ఇంటర్ ఫలితాలలో మన MAHABUBNAGAR జిల్లా కేంద్రంలోని వాగ్దేవి జూనియర్ కళాశాల విద్యార్థులందరూ కూడా ఒక ప్రపంచం సృష్టించడం అంటే చాలా ఆనందంగా ఉంది. ఇందుకు కారణమైన నిజంగా మా అధ్యాపకులందరూ కూడా ఇన్నోవేటివ్ సైంటిఫిక్ టీచింగ్ అప్రోచ్తో నాణ్యమైన విద్యను అందిస్తూ అసాధ్యాన్ని కూడా సుసాధ్యం చేసే శక్తి మనకు ఉందని చెప్పేసి ఈరోజు నిరూపించడం జరిగింది. దీనికి నిజంగా మా యాజమాన్యం తరఫు నుండి మా అధ్యాపకులందరికీ కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను సార్. ఎందుకంటే సెకండ్ ఇయర్ విద్యార్థులు నైన్ నైంటీ టూ మార్క్స్ సాధించడం జరిగింది సార్. మన బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ పరిధిలో థౌసండ్ మార్క్స్ కానీ నైన్ నైంటీ టూ మార్క్స్ సాధించడం జరిగింది ఎంపీసీ విభాగంలో. అదేవిధంగా బైపీసీ విభాగంలో నైన్ నైంటీ వన్ మార్క్స్ సాధించడం జరిగింది రక్ష అనే అమ్మాయి. అదేవిధంగా ఫస్ట్ ఇయర్ ఎంపీసీ విభాగంలో కూడా four sixty eight marks four సెవెంటీకి four sixty eight marks సాధించడం చాలా ఆనందంగా ఉంది. అదే బైపీసీ విభాగంలో కూడా ఫోర్ థర్టీ సిక్స్ మార్క్స్ సాధించడం జరిగింది ఫోర్ ఫార్టీ మార్క్స్కి. కాబట్టి చరిత్ర సృష్టించాలన్నా చరిత్ర తీరాలన్నా అది కేవలం వాగ్దేవికే సాధ్యమని చెప్పేసి మా విద్యార్థులందరూ నిరూపించడం అంటే చాలా ఆనందంగా ఉంది. కాబట్టి విద్యార్థులందరూ ఇదే విధంగా ఇదే ప్రోత్సాహంతో ఇదే ఆత్మవిశ్వాసంతో ఇదే పట్టుదలతో ముందుకు పోయి జీవితంలో ఒక పెద్ద స్థాయికి ఎదగాలని చెప్పేసి విద్యార్థులందరినీ కూడా రోజు మేము మోటివేషన్ చేయడం జరిగింది. కాబట్టి ఈ ఇంతటి ఘన విజయాన్ని సాధించినందుకు ముఖ్యంగా వాళ్ళ తల్లిదండ్రులందరూ కూడా ఈరోజు మా హైదరాబాద్ కార్పొరేట్ కళాశాలకు ధీటుగా మా ఊనార్లోనే కొన్ని కళాశాలలు ఉన్నాయని చెప్పేసి మా మీద నమ్మకంతో వారి యొక్క భవిష్యత్తును, విద్యార్థుల యొక్క భవిష్యత్తును, వాళ్ళ యొక్క చిన్నారుల యొక్క భవిష్యత్తును మా చేతిలో పెట్టడం, ఆ దాన్ని కూడా మేము నిరూపించడం అంటే చాలా ఆనందంగా ఉంది. ఈ రోజు రిజల్ట్ వచ్చిన సందర్భంగా తల్లిదండ్రులందరూ కూడా విద్యార్థులతో పాటు తల్లిదండ్రులందరూ కూడా ఇప్పుడు మీడియా సమక్షంలో మీరు అందరూ చూడడం జరిగింది. తల్లిదండ్రులు కూడా రావడం, వాళ్ళందరూ కూడా మమ్మల్ని అభినందించడం అంటే చాలా ఆనందంగా ఉంది. మేము కోరుకున్నది ఒకటే, డబ్బు సంపాదన ధ్యేయం కాక, వ్యాపారమే ఉద్దేశం కాక తల్లిదండ్రుల యొక్క ఆదరాభిమానం పొందడమే మా వాగ్దేవి యాజమాన్యం యొక్క ముఖ్య ఉద్దేశము. ఎందుకంటే ఈరోజు తల్లిదండ్రులందరూ వచ్చేసి ఒక తన కొడుకులాగా నన్ను కూడా కొడుకులాగా భావించుకొని శభాష్ నాన్న, నువ్వు మా అమ్మాయిని చాలా మంచిగా కష్టపడి మా అమ్మాయిని ర్యాంక్ తీసుకొచ్చామని చెప్పేసి మా అందరం కూడా మనం అప్రిషియేట్ చేయడం అంటే నిజంగా అంతకంటే గౌరవపడవలసిన విషయం లేదు. నిజంగా దేవు ఒక జన్మ పూర్వజన్మలు చేసుకున్న ఒక సుకృతం అనుకుంటా నేను అందరూ కూడా. ఎందుకంటే ఇటువంటి చిన్నారులందరినీ కూడా మార్చి వాళ్ళ తల్లిదండ్రుల యొక్క కళలు నిజం చేస్తున్నారు సార్. నిజం చెప్పాలంటే అందుకు దానికి కారణం ఎవరంటే మా ప్రిన్సిపాల్ మేడం గారు గీతాదేవి మేడం గారు, అకాడమీ ఇన్ఛార్జ్ పవన్ మేడం గారు, మరి మా యాజమాన్య సభ్యులు, మరి మా అధ్యాపకులందరికీ కూడా, మా వైస్ ప్రిన్సిపాల్ జ్యోతినాథ్ సార్ గారికి, మరి అధ్యాపకులందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున నాన్ టీచింగ్ స్టాఫ్ అందరికీ కూడా మన మీడియా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు సార్. ఇదే విధంగా ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం కూడా, ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం కానీ ప్రైవేట్ స్కూల్లో పనిచేసే ఫ్యాకల్టీ అందరూ కూడా ఈరోజు అందరూ కూడా హైదరాబాద్ కార్పొరేట్ దండగా మా ఊనార్లోని కొన్ని కళాశాలలు ఉండగాని చెప్పేసి మా అందరం ప్రోత్సహించడం, అటువంటి పిల్లలందరూ మాకు రావడం, అటువంటి పిల్లల లోపల ఉన్న అంతర్గతంగా శక్తిని మేము వెలికి తీయడం ఈరోజు నిజంగా పర్ఫార్మెన్స్ మంచిగా ఉంది. వారి యొక్క అంటే రిజల్ట్ విషయంలో కూడా ఈరోజు ఉత్తమ ప్రతిభ కనబర్చడం అంటే, ప్రపంచం సృష్టించడం అంటే నిజంగా చాలా గర్వపడుతున్నాం సార్. ఇంత ఇటువంటి విజయాలు సాధించినందుకు మా మీడియా తరఫు నుండి మీ అందరి తరఫు నుండి ప్రతి ఒక్కరికి కూడా ప్రజా తల్లిదండ్రులందరికీ కూడా నిజంగా నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను సార్. Thank you sir.
నా పేరు అంకిత. ఈరోజు మా వెంకటరెడ్డి సార్ దయ వల్ల నాకు మంచి మార్క్స్ వచ్చినాయి. మా అమ్మ పేరు నిలబెట్టిన. సార్ వాళ్ళందరూ హెల్ప్ చేసిర్రు మార్క్స్ రావడానికి. చాలా మంచిగా చెప్తారు. అన్ని బుక్స్ కూడా ఫ్రీగా ఇచ్చి మంచిగా మార్క్స్ వచ్చేటట్టు చేసిండు.
అందరికీ నమస్కారం. నా పేరు పుష్పలత. నేను ఇక్కడ వాగ్దేవి కాలేజీలో పనిచేస్తున్నా నాన్ టీచింగ్గా. ఇక్కడ వెంకరెడ్డి సారు మా పాపకు ఫ్రీగా సీట్ ఇచ్చిండు. తొమ్మిది వందల అరవై ఎనభై రెండు మార్కులు వచ్చినవి. మా సార్ బుక్స్ కానీ అన్నీ కాలేజీలో అన్నీ ఫ్రీ ఇచ్చి మా పాపను చదివించిండు ఎన్ని రోజుల నుంచి. ఇంకా మిగతా కూడా మా సార్ చూసుకుంటా అని చెప్తున్నాడు. మా సార్ నమ్మ మా సారు కృషి అది. మా పాప వెనక ఉండి నువ్వు ఇట్లా చదువు అమ్మ అంకిత, నీకు ఇట్లా చేసుకో అని ప్రతి ఒక్కటి మా పాపకు చెప్పి మా సారు ముందుకు మా పాపను తీసుకెళ్ళిండు. ఇంత మంచి మార్కులు రావడం నాకు చాలా సంతోషంగా ఉంది ఈరోజు. చాలా బాగా చెప్తారు సార్. ప్రతి ఒక్క సార్కు పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నా. ప్రతి ఒక్కసారి చాలా ఎంకరేజ్ చేస్తారు, చాలా మంచిగా చేస్తారు సార్. చాలా బాగా చెప్తారు క్లాసులు అయితే.